విజయవాడ సింగ్ నగర్ ప్రాంతంలో కలాం ఎక్సైడ్ నూతన షాప్ ప్రారంభోత్సవం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ ఎమ్మెల్యే బొండా ఉమామహేశ్వరరావు పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ అబ్దుల్ కలాం మీడియాతో మాట్లాడుతూ, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది అని తెలిపారు. ఈ వ్యాపారంలో ఎన్నో సంవత్సరాల నుండి నిర్వహిస్తూ, ఎన్నో ఒడిదుడుకులు చేసుకొని ఈ వ్యాపారం నిర్వహిస్తున్నామని, కస్టమర్లు అందిస్తూ ముందుకు పోతూ లాభాపేక్ష లేకుండా బ్యాటరీ సంస్థ బ్రాండ్ ఇమేజ్తో పాటు తమ సంస్థని ప్రజల మన్ననలతో ముందుకు పోతున్నామని, ఇది నగరంలో మూడో బ్రాంచ్ అని తెలిపారు. ఈ కార్యక్రమానికి ఐలా చైర్మన్ సుంకర ప్రసాద్ తదితర ప్రముఖులు హాజరయ్యారని, ఇంతకాలం తనని వ్యాపార రంగంలో ప్రోత్సహిస్తున్న కస్టమర్ దేవుళ్లకు రుణపడి ఉంటానని అన్నారు.
ప్రసాద్ గారితో ఇక్కడ పెట్టడం మన మా అదృష్టంగా భావిస్తూ, ఈ బ్యాటరీ ఫీల్డ్ అనేది ఏంటంటే వాళ్ళ చాలా కష్టమైన ఫీల్డ్గా మారిపోయింది. ఈ వారంటీ, అసలు ఒక కారు కొన్నారనుకోండి, దాంట్లో వారంటీ ఎవరికి ఏమి ఇస్తున్నారో తెలియదు, కానీ మా పని చాలా కష్టం అయిపోయింది. వాళ్ళ ఎలాంటి కష్టం అంటే, అది బండిలో ఏ ట్రబుల్ వచ్చినా కూడాను ఫస్ట్ వచ్చేది బ్యాటరీకే దెబ్బ. వీళ్ళు ఏం చేస్తారు వీళ్ళు? ఇది బ్యాటరీ మార్చండి అంటారు, కానీ అది బ్యాటరీ ట్రబుల్ ఉండదు. వీళ్ళు హెడ్ లైట్ వేసి వదిలేస్తారు, డైనా పని చేయి, ఇలాంటి ఏ ట్రబుల్కైనా బ్యాటరీ మెయిన్ బ్యాటరీయే కారణం. బ్యాటరీ దిగిపోతే ఇది బ్యాటరీ. మరి ఇలా కంపెనీలు కూడా ఏమవుతున్నాయి అంటే, వాళ్ళు ఎక్సైడ్ కానివ్వండి, అమరాన్ కానీ ఎక్కడో కూర్చుంటారు వీళ్ళు. ఈ వారంటీ అనేసరికి అది బ్యాటరీ పోతే ఇస్తారు, కానీ వీళ్ళకి సమాధానం చెప్పాలంటే ఈ డీలర్లు ఇలా మేమందరం కూడా చాలా కష్టమైపోయింది. వాళ్ళు వారంటీ టూ మచ్గా పెంచారు. బ్యాటరీ లైఫ్ ఏంటంటే 2 years battery life, 2 years తర్వాత బ్యాటరీ లైఫ్ అనేది పోయింది. ఇలా మనం ఏం చేస్తున్నాం, 72, 60 నెలలు, ఇప్పుడు 100కి ఒక 10 బ్యాటరీలు కూడా 72 నెలలు అని పూర్తిగా పనిచేయడం అనేది ఇక్కడ జరగదు. ఈ కంపెనీ వాళ్ళు అంటే వారంటీ ఎక్కువ కనపడటానికి మనం ఈ ఫీల్డ్ అయినా సరే దీంట్లో ఉన్న యథార్థ ఇది నేను మీకు చెప్తున్నా. ఈ 72 నెలలు, 80 నెలలు ఇలాంటి వారంటీలు ఇవ్వకూడదు. వారంటీ ఇస్తే డైరెక్ట్ 36 నెలలు ఇచ్చారు, బ్యాటరీ పోతే బ్యాటరీ కొత్త బ్యాటరీ హ్యాపీ. ఇవాళ ఏంటంటే బ్యాటరీ బండిలో ఏ ట్రబుల్ వచ్చినా పోయేది ఫస్ట్ బ్యాటరీ. దీనివల్ల ఏంటంటే బ్యాటరీ పని కూడా చాలా కష్టమైపోయింది. రాను రాను ఈ బ్యాటరీ పని చేసేవాళ్ళు కూడాను ఇవాళ చూసుకుంటే ఇదివరకు బ్యాటరీలు ఇండియా లెవెల్లో లక్షల మంది చేసేవాళ్ళు బ్యాటరీలు, ప్రతి ఆటో నగర్లో కూడాను బ్యాటరీలు సొంతంగా తయారు చేయడం. ఇవాళ ఈ ఒక 5 సంవత్సరాల నుంచి ఏమైందంటే ఓన్లీ ఎక్సైడ్, అమరాను, ఇంకా నాలుగైదు చిన్న చిన్న కంపెనీలు నడుస్తున్నాయి, కానీ మిగతా వాళ్ళందరూ కూడాను ఇక మటాష్ అయిపోయారు. వాళ్ళు బ్యాటరీ చేసే లెవెల్లో ఎవరు కూడా లేరు.
ఎలక్ట్రికల్ బళ్ళు వస్తున్నాయి.
వాళ్ళు వచ్చేసరికి ఇప్పుడు వచ్చేసి కొత్తగా లిథియం బ్యాటరీలు అని రకరకాల బ్యాటరీలు, ఇప్పుడు రాబోయే కాలంలో కూడాను రకరకాల బ్యాటరీలు వచ్చేస్తాయి. బ్యాటరీ లైఫ్ అయితే చాలా మందికి చాలా ఎక్కువ ఉంటుంది, కానీ ఈ చిన్న చిన్న వాళ్ళ చేతిలో ఉండదు. రాబోయే కాలంలో మన చేతిలో కూడా ఉండకపోవచ్చు. ఇప్పుడు ఎలా అంటే పెద్ద పెద్ద బ్యాటరీ లక్షల్లో ఉంటుంది బ్యాటరీ. అలా ఏమవుతుందంటే బ్యాటరీ ఫీల్డ్ చిన్న వాళ్ళ చేతిలో పెద్ద వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోతుంది. బ్యాటరీ ఫీల్డ్కి లైఫ్ ఎక్కువ ఉంది, కానీ ఈ చిన్న వాళ్ళ చేతిలో ఏముంది? అందరూ కూడా ఉద్యోగాల లెవెల్కి వచ్చేసే పరిస్థితుల్లో ఇవాళ బ్యాటరీ ఫీల్డ్ ఉంది. ఇప్పుడున్న లెవెల్లో కూడాను బ్యాటరీలు వారంటీలు ఎంతెంత ఇవ్వకూడదు, ఇంత కాలం బ్యాటరీలు పనిచేయవు. ఇప్పుడు స్కూటర్ బ్యాటరీ ఉందనుకోండి, 48 నెలలు వారంటీ. దాని మూతి మీద 48 చేస్తాడు, దాని వెనక్కి వచ్చేసరికి దాన్ని చిన్న అక్షరాలతో రాస్తాడు. ఈ కస్టమర్ చూసి ఏమంటాడంటే ఈ 48 నెలలు కదా అంటాడు. ఇప్పుడు నేను ఈ ఫీల్డ్ పనిచేస్తూ ఇంతగా ఇది చెప్పకూడదు, అయినా ఈ కస్టమర్లకి తెలవాలి, డీలర్లకి తెలవాలి. ఇప్పుడు ఏంటంటే మనం కూడా వయసు పెద్ద అవుతుంది, తర్వాత వాళ్ళకి ఈ 48 నెలల్లో అది 24 నెలల్లో 2 సార్లు వస్తుంది మన దగ్గర. ఈ బండిలో చెప్పాక ఇందాక మీకు ఆ కాయలు పనిచేయండి, ఛార్జ్ ఏ ట్రబుల్ అయినా సరే బ్యాటరీ మార్చండి అంటారు. వీళ్ళకి తగువు తప్ప ఏముండదు. అది అమ్మితే వచ్చేది 200, ఈ తగువు తప్ప ఏముండదు ఏంటి. అలా ఈ బ్యాటరీ ఫీల్డ్ చాలా కఠినంగా మారింది. ఈ రాబోయే కాలంలో కొంచెం చేసేవాళ్ళు కూడా తగ్గిపోతున్నారు, ఈ పని చేసేవాళ్ళు కూడా తగ్గిపోతారు. ఇంక రాబోయే కాలంలో కూడా బంకులు అక్కడక్కడ పెట్టి ఈ డిస్ట్రిబ్యూటర్లు ఇక పెద్దవాళ్ళందరూ అక్కడ పెట్టి ఆ టార్గెట్లు చేసుకునే లెవెల్లో ఈ ఫీల్డ్ తయారైపోతుంది. మరి వేరే ఫీల్డ్ ఎలా ఉన్నాయి నాకు తెలియదు, కానీ ఇది చాలా కష్టంగా మారిపోయింది బ్యాటరీ ఫీల్డ్.
రీఛార్జ్
ప్రతి బ్యాటరీ కూడా రీఛార్జ్ చేసుకోవచ్చు. మన దగ్గర ఉంటే బ్యాటరీ, మా దగ్గర మిషన్ ఒకసారి 100 బ్యాటరీలు వచ్చినా కూడా జవాబు చెప్తాం మేము.
రిపేర్స్ చేస్తున్నారా?
అనుకుంటే ఇప్పుడు వచ్చి ఈ కార్లు గీర్లు కూడా ఇవి కూడా వచ్చేస్తున్నాయి రీఛార్జ్లు. బళ్ళు ఇంకా ఎక్కువగా పెరగల, బాగా తక్కువ శాతంలో ఏమవుతాయి అంటే బ్యాటరీలు ఇప్పుడు ఎక్సైడ్ అమరాన్ చేయాలంటే చేయలేరు వీళ్ళు. ఒకసారి ఎక్కువ చేస్తారు వాళ్ళు, చేసినాక నిల్వ ఉంటే పనికిరావు మళ్ళీ. అందుకని ఇవి కూడా చిన్న చిన్న వస్తే అయ్యే అమ్ముతున్నారు. కానీ మా అన్న ఎక్సైడ్లు కానీ అమరాన్లో కానీ, మళ్ళీ అమరాన్లో ఇప్పుడు వచ్చినాయో లేదుగా తెలియదు, కానీ ఎక్సైడ్లో అయితే ఈ వరకు వచ్చినాయి, ఇక ఆపేశారు. ఇవి బళ్ళు పెరిగితే ఈ ఐటమ్ తయారు చేస్తారు, పెరగకపోతే అంత ఇదిగా రావు. అది ఎలక్ట్రికల్ బైక్ సిస్టమ్ అది.